Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, నీ ఎదుట ఎవరునూ నిలువలేరు. ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. వారిని గూర్చి సకల జనులకు భయము కలిగినందున ఎవరునూ వారి ముందర నిలువలేకపోయిరి. దేవుడు మన పక్షమున ఉంటే మనలను నశింపచేయుటకు ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నించినను వారు వర్ధిల్లరు. ఎస్తేరు దినములలో భారతదేశం మొదలుకొని కూషు దేశము వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉన్నటువంటి యూదులను ఒక్క దినమందే చంపుటకు శత్రువు ప్రణాళిక రచించియుండగా దేవుడు వారి కుట్రలను తారుమారు చేసి భంగపరిచి ఎవరైతే కుట్ర చేశారో వారి మీదికి మరణం వచ్చినట్లు చేసి దేవుడే వారికి విజయమునిచ్చెను. దేవుడు వారి ప్రజలకు తోడైయుండుటను చూచి మిగతా వారు భయము కలిగి వారికి వ్యతిరేకంగా ఎవరునూ నిలువలేకపోయిరి. ప్రార్థన. ప్రభువైన యేసు, శత్రువులు మా మీద పన్నిన పన్నాగములను భంగపరిచి రక్షించువాడవని నమ్మి ముందుకు సాగడానికి సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.